చరిత్ర ఎవరెవరు ఈ రాష్ట్రంలో తిట్ల పురాణం అసెంబ్లీలో మనం చూసాం. ఎలాంటి ప్రెస్ మీట్, ఏదన్నా ఒక కన్స్ట్రక్టివ్ ప్రెస్ మీట్ ఉందా? సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడతాడు, కొడాలి నాని ఏం మాట్లాడతాడు, వంశీ ఏం మాట్లాడతాడు, ఆ పేర్ని నాని ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, ఇంకొకతను ఉన్నాడు రమేష్ అని కృష్ణా జిల్లా మంత్రిగా ఉన్నాడు, అతను ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టారు, ఏ విధంగా రెచ్చగొట్టారు, అప్పుడు మహిళల్ని ఏ విధంగా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విధంగా మాట్లాడారో ఇవన్నీ మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్ని గారు అని అనే సంస్కారం కూడా మీకు లేదు. నాకు సంస్కారం ఉంది కాబట్టి మిమ్మల్ని గారు అంటున్నా. ఏ విధంగా చేశారు రాష్ట్రంలో? ఒక పక్క దౌర్జన్యాలు, ఇంకొక పక్క అవినీతి. అవినీతి అంతటితో అయిపోలేదు. ఇప్పుడు లిక్కర్లో ఒకటే జరిగింది. నేను మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చాలా లెటర్లు రాశాం, మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నా. మీరు 1924లో రాష్ట్రంలో జరిగిన ప్రతి ఒక్క అవినీతి గురించి కూడా ఎంక్వైరీ చేసి, ఒకవేళ రాష్ట్రానికి సరైన పోలీస్ సిబ్బంది లేకుండా బిజీగా ఉంటే మీరు కేంద్రాన్ని కోరండి, సిబిఐని కోరండి, ఈడీని కోరండి, మేము వస్తాం, కూటమి తరఫున అందరం వెళ్దాం. ఈ దేశ హోంశాఖ మంత్రుల్ని, ప్రధానమంత్రిని అడిగి రాష్ట్రంలో జరిగిన అవినీతి గురించి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ కూడా ఎంక్వైరీ చేయాలి. ఇసుకలో రోజు మనం పేపర్లో చూస్తున్నాం, మొదటి నుంచి చెప్తున్నాం, ఇసుకలో ఏ విధంగా అవినీతి జరిగింది, దానికి అప్పుడు మంత్రులు ఎవరు, దీనికి ఆఫీసర్లు ఎవరు, వారందరినీ కూడా బాధ్యత వహించి ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని, అవినీతి డబ్బులు తెచ్చి కక్కించాలని చెప్పేసి కోరుతున్నా. ఇంతటితో వదిలేది లేదు. మైనింగ్లో కానీ, శాండ్లో కానీ, ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్లో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్లో ఏం జరిగింది, హెల్త్లో ఏం జరిగింది, భూముల్లో ఏం జరిగింది, భూముల్లో అలాట్మెంట్లో ఏం జరిగింది, ఒక్క ఇండస్ట్రీస్ తీసుకొచ్చారా ఆంధ్రప్రదేశ్కి? చెప్పుకోదగ్గ ఒక్క చిన్న ఇండస్ట్రీని చెప్పండి. ఈరోజు సంవత్సరమైంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి.